హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం ragi sangati అలాగే gongura mutton వండుకుందామండి. ముందుగా gongura mutton curry వండుకుందామండి. దీనికోసం ముందుగా మటన్ని ఈ విధంగా ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు పసుపు, ఉప్పు అలాగే కొద్దిగా కారం వేసి ఈ విధంగా ఉడికించుకోవాలి. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఉడికించిన నీళ్ళను కూడా అదే గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టుకోవాలి. అందులో ఒక మూడు గిన్నెల నూనెను వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత కొద్దిగా కరివేపాకుని ఈ విధంగా తుంచి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను ఈ విధంగా సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. వీటిని బాగా వేయించుకోవాలి. ఈ ragi sangati అలాగే gongura mutton కర్రీ చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు మరింత సపోర్టింగ్గా ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలండి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను జీలకర్ర పొడి, రెండు స్పూన్ల ధనియాల పొడి, అలాగే ఒక అర స్పూను గరం మసాలా పొడి వేసుకుని వీటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, సరిపడా కారం, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర గ్లాసు పెరుగును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
దీన్ని బాగా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇది gongura పేస్ట్ అండి. గోంగూరని కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకొని మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. ఆ పేస్ట్ ఇందులో వేసుకుంటున్నాను. దీన్ని కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి gongura ఎక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా కొద్దిగా ఆయిల్ వేసి దాన్ని బాగా మగ్గించుకుని రుబ్బుకుంటే అది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు నిలవ ఉంటుందండి. మనకి కావలసినప్పుడు గోంగూరని తీసి వాడుకోవచ్చు. ఇలా కర్రీ చేసినప్పుడైనా లేదా gongura పులిహోర చేసుకోవడానికైనా వెంటనే దీన్ని వాడుకోవచ్చండి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించిన మటన్ని ఇందులో వేసేసుకోవాలి. దీని అంతటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి ఒక అర గ్లాసుడు నీళ్ళు వేసుకోవాలండి. దీన్ని ఒకసారి కలుపుకొని ఉప్పు కారం సరిపోయాయేమో చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇది మంచి గ్రేవీతోటి బాగా ఉడికిపోయింది. ముక్కలు కూడా చాలా మెత్తగా ఉడికిపోయాయండి. ఇంతేనండి, gongura mutton curry చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలాగే ఇది రైస్లోకి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. నేనైతే ragi sangati చేశానండి.
ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, gongura mutton curry రెడీ అయిపోయింది. ఇప్పుడు ragi sangati చేసుకుందామండి. దానికోసం ఒక కుక్కర్ పెట్టుకోవాలి. అలాగే ఇందులో ఒక కప్పు బియ్యాన్ని వేసుకొని బాగా కడిగి తీసుకోవాలి. ఇందులోకి ఒక ఆరు కప్పుల నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇది ఆవిరిపోయిన తర్వాత ఈ విధంగా బాగా మెత్తగా మెదుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా మెదుపుకొని ఇప్పుడు ఇందులోకి వేడి నీళ్ళు కాచుకుని ఉంచుకోవాలండి. అవి రెండు కప్పులు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకుని దీన్ని ఒకసారి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల రాగి పిండిని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు దీన్ని ఆవిరిపైన ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు దీన్ని బాగా అన్నంలోకి కలిసేలాగా కలుపుకోవాలి. దీన్ని ఈ విధంగా బాగా కలుపుకుంటూ దగ్గరగా ఉడికించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలండి, లేదంటే అడుగున మాడిపోతుంది. ఈ ragi sangati తయారు చేసుకోవడానికి ఒక గ్లాసు బియ్యానికి ఎనిమిది గ్లాసుల నీళ్లు వేసుకోవాలి. ఒకవేళ మీరు కుక్కర్లో కాకుండా విడిగా చేసేలా ఉంటే ఎనిమిది గ్లాసులు నీళ్లు వేసుకుని బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని కొద్దిగా చల్లారి పెట్టుకోవాలి.
చూసారు కదా, కొంచెం చల్లారేటప్పటికి ఈ విధంగా గట్టిపడుతుంది. దీన్ని చేతికి తడి చేసుకుని ఈ విధంగా చిన్న చిన్న ముద్దల్లా చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా కుక్కర్లో ragi sangati కూడా తయారు చేసుకోవచ్చు. దీన్ని ఈ విధంగా చేసి చిన్నపిల్లలకు కూడా పెడితే చాలా ఇష్టంగా తింటారండి. మనం రాగి పిండితో తయారు చేస్తున్నాం కదా, ఈ ragi sangati చాలా బలం అండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.